పండుగలు సంబరాలను నింపాలి, కానీ ఇంట్లో విషాదాలను కాదు. మన సంతోషం ఇతరుల సంతోషాన్ని నింపకపోయినా పర్వాలేదు, కానీ ఇతరుల దుఃఖానికి కారణం కాకూడదు. కానీ ఎవరిలా ఆలోచిస్తున్నారు? మన సంతోషంగా ఉన్నామా, సరదాలు తీర్చుకున్నామా, ఎంజాయ్ చేశామా, ఇదే చాలామంది ఎంచుకుంటున్నటువంటి విధానం. తానొక పౌరులను మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు. మనుషులను చంపి ప్రాణాలు తీస్తుంది మాంజా. యమపాశాలుగా మారి జనాల మనుగడ లేకుండా చేస్తోంది. మరి దీన్ని వాడకుండా ఉండలేరా? Let's watch this story. గాలిపటాలు ఎగరవేయడానికి మాంజా వాడాల్సిందేనా? ఇతర దారాలను ఎంచుకొని సంతోషించలేరా? ఒకప్పుడు ఈ చైనా మాంజాలు ఉన్నాయా? ఎందుకిప్పుడు ఇంతలా రాజ్యమేలుతున్నాయి? తప్పని తెలిసినా ప్రమాదమని వారించినా సరే ఎందుకు పరిస్థితి మారడం లేదు, పద్ధతి మార్చుకోవడం లేదు? బైకుల మీద వెళ్తూ మాంజా వల్ల మెడలు తెగుతున్నాయి, కింద పడుతున్నారు. అయినా సరే మాంజా వాడకాలే ఎక్కువ. యాదమ్మ అనే వృద్ధురాలు రోడ్డు మీద నడుస్తోంది. వీచిన గాలికి చైనా మాంజా పాపం ఆ వృద్ధురాలి కాలికి చుట్టుకుంది. దాని దాటికి ఆ వృద్ధురాలి కాలు తెగి తీవ్రంగా రక్తస్రావం జరిగింది. గమనించిన స్థానికులు ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. కానీ నొప్పితో విలవిలలాడింది యాదమ్మ. మీర్పేట్లో చోటు చేసుకుంది ఈ ఘటన. ఏకంగా ఓ ఏఎస్ఐ మెడను కోసింది ఈ మాంజా. నల్లకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో విధుల కోసం ఉప్పల్లోని తన ఇంటి నుండి బయలుదేరాడు. దారిలో తన మెడకు చుట్టుకుని గాయం చేసింది. వెంటనే ఎల్బీనగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఒకటి కాదు, రెండు కాదు, మాంజాల వల్ల జరుగుతున్న దారుణాలు ఎన్నో. గొంతులు కోస్తున్నాయి, ప్రాణాలు హరిస్తున్నాయి, బాటసార్లను గాయాల పాలు చేస్తున్నాయి, బైక్లపై నుండి కింద పడేస్తున్నాయి, గాల్లోని పక్షులను విలవిలలాడేలా చేస్తున్నాయి. ఇన్ని దారుణాలు సృష్టిస్తున్న మాంజాలను వాడకుండా ఉండలేరా? ఇతరుల ప్రాణాలు హరిస్తున్న ఈ యమపాశాలను ప్రజలనే వదలడం దారుణం. ఇలాంటి వారి మీద ఉక్కుపాదం మోపి పోలీసులు చైనా మాంజాను పట్టుకునే పనిలో పడ్డారు. 3 షాపుల్లో ప్రభుత్వ నిషేధిత చైనా మాంజాను స్వాధీనం చేసుకుని ముగ్గురి మీద కేసు నమోదు చేశారు వికారాబాద్ పోలీసులు.